హలో అండి, ఇది వచ్చేసి లైట్ పెన్సిల్ కట్ ప్యాంటు. ముందు క్లాత్ని గమనించాలి. ఈ క్లాత్ వచ్చేసి కాటన్ ప్యాంటు. ఇది వాషింగ్లో షింక్ అవుతూ ఉంటుంది. ఇలాంటి వాటిని ఎలా కట్ చేయాలనేది కటింగ్లో తెలుపుతాను. ముందుగా ఈ మెజర్మెంట్ చూడండి. నలభై పొడవు, పంతొమ్మిది మోకాలు, ముప్పై ఎనిమిది నడుము, నలభై ఐదు సీటు, ముప్పై తొడలూజు, ఇరవై ఒకటి మోకాలు లూజు, పదిహేను బాటము, ఇరవై ఏడున్నర కిస్తా రౌండ్ సర్కిల్. ఇప్పుడు ఇది కటింగ్ వెళ్ళిపోదాం రండి. మీకు కటింగ్లో ప్రతి ఒక్క కొలత గురించి ప్రతి పార్ట్లో వివరం తెలుపుతాను, చివరి వరకు చూడండి వీడియో. ముందు ఈ ఎల్బెండ్ స్కేల్ తోటి పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి, మనకు సైడ్లో ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కావాలి. పైన హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి మొదట మార్కింగ్ ఒకటి, తరువాత బెల్ట్ తగిలిడానికి ఒక హాఫ్ ఇంచి ఈ ఖర్చు, ఇది బెల్ట్ తగిలిడానికి. మనం బెల్ట్ ఇంచున్నర ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ ఇంచున్నర క్లాత్ తగ్గింది, ఇంచున్నర ఇది ఖర్చు కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు బెల్ట్ తగులుతుంది ఇంచున్నర. ఇప్పుడు ప్యాంటు పొడవు వచ్చేసి నలభై. ఈ క్లాత్లకి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఇది కిందకి పడిపోదు, అందుకని వీటికి ఇంకొంచెం క్లాత్ పొడవు పెంచుకోవాలి. నలభైన్నర ఇది బాటం పట్టీ కోసం, పంతొమ్మిది మోకాలు, కిస్తా రౌండ్ సర్కిల్ ఇరవై ఏడున్నర, ఇరవై ఏడున్నరలో ఆరు అంగుళాలు తీసేయాలి, ఇరవై ఒకటిన్నర. ఈ ఇరవై ఒకటిన్నరని రెండు భాగాలు చేసుకోవాలి. పావు దక్కు పదకొండు, పావు దక్కు పదకొండు కాబట్టి దీన్ని పావు దక్కు పదకొండే పెడదాం. ఈ క్లాత్ సాగదు, స్టిచ్చింగ్లో సాగదు, ఇది వాషింగ్లో షింక్ అవుతూ ఉంటుంది, అందుకని దీన్ని పావు దక్కు పదకొండే పెట్టుకుందాం. సాగే వాటికి కొంచెం పైకి పెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇది స్ట్రైట్గా మార్కింగు, ఇక్కడ అంచు అంచు తీసేసి మార్కింగు, ఇక్కడ నుంచి పావు తక్కువ రెండు, ఇక్కడ నుంచి రెండు పావు, ఫిట్టింగ్ ప్యాంట్ కాబట్టి ఇక్కడ రెండు పావు, ఇక్కడ నుంచి చక్కగా మీడియంగా రౌండ్ షేప్. ఇక్కడ ఇది రెండు పావు నుంచి ఇంకో పాయింట్ పెంచుకుందాం. ఇది కిందకి వెళ్ళిపోయినా ఇక్కడ డొప్పలాగా లేస్తుంది, ఇది బ్యాలెన్స్గా పెట్టుకోవాలి. నడుము వచ్చేసి ముప్పై ఎనిమిది, సీట్ వచ్చేసి నలభై ఐదు. ఈయనకి సీట్ ఎక్కువ పెరిగింది, ముప్పై ఎనిమిది నడుము, సీటు నలభై ఐదు, ఏడు అంగుళాల తేడా ఉంది. అంటే హెవీగా సీట్ ఉంది. సీట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కటింగ్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, షేపులు కలవు. ముప్పై ఎనిమిది నాలుగు భాగాలు చేసుకుంటే తొమ్మిదిన్నర ఇక్కడ ఖర్చు వదిలేయాలి, మళ్ళీ ఇటు కూడా ఖర్చు కావాలి. నలభై ఐదు, నలభై ఐదులో నాలుగో భాగం పదకొండు పావు, ఇక్కడ పదకొండు పావుకి ఇంకొక పావు ఇంచు ఖర్చు యాడ్ చేసుకుందాం. ఇటు ఇక్కడ తొడలూజు వచ్చేసి ముప్పై, ముప్పై తొడలూజు అంటే ఈయనకు ఎక్కువ అవుతుంది. పద్నాలుగు మీద ఫ్రంట్ పెట్టుకుందాం, ఏడు.
పద్నాలుగు మీద ఫ్రంట్ పెట్టేసాం. ఇప్పుడు ఇక్కడ కొంచెం లైట్గా వన్ సైడ్ చేసుకుందాం. లైట్గా వన్ సైడ్ చేద్దాం. ఇది ఏడు, ఈయనకి నిలువులో తెగదు. పదిహేను, పావు తక్కువ నాలుగు, ఏడున్నర. ఇప్పుడు మనం దీన్ని లైట్గా వన్ సైడ్ చేయాలి. మార్కింగ్ని క్రాస్ చేసుకున్నాం. మార్కింగ్ని క్రాస్ చేసుకున్నాం. ఇక్కడ ఒక పావు ఇంచి పైకి పెంచుకుందాం, ఇక్కడ పెంచుకుందాం. అది ఇక్కడ నుంచి పదకొండు దిగింది కిస్తా, దీన్ని పావు తక్కువ పదకొండు. ఇక్కడ నుంచి మోకాలుకి సెంటర్ చూసుకోవాలి. ఇది మోకాలు. ఇక్కడ మోకాలు లూజ్ వచ్చేసి ఇరవై ఒకటి, ఐదు పావు, పదిన్నర. ఇప్పుడు ఈ లైట్గా బెండ్ ఉన్నటువంటి ఈ ఈ షేపు తోటి ఇక్కడ షేప్ని కలుపుకోవాలి. ఇక్కడ ఈ స్కేల్ తోటి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని కొంచెం వన్ సైడ్ చేసాము. ఇప్పుడు ఇది ఇంత పెంచాలి, ఇటు పెంచాలి. ఇక్కడ మనం పైకి లేపాలి ఇలా. ఇప్పుడు ఇక్కడ క్రాస్ పాకెట్ కోసం ఇది సుమారు ఇంచి పావు దాకా గ్యాప్ ఇచ్చి ఆరు అంగుళాలు ఓపెన్.
పావుదక్కు పదకొండు మీన కిస్తా డౌన్ అయింది. పావుదక్కు పదకొండు. మెజర్మెంట్ పట్టుకునేది ఇక్కడ నుంచి, ఇక్కడ నుంచి మెజర్మెంట్ పట్టుకుంటాం. ఇంచున్నర ఇక్కడ, ఇది ఖర్చు కోసం బెల్ట్ యాడ్ అవుతుంది. ఇలా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఘాట్లు పెట్టుకొని ఘాటు ఘాటు కలుపుకోవాలి. ఘాటు ఘాటు కలవాలి. ఇది ఒక ఫ్రంట్ కటింగ్ వన్ సైడ్ అయినాక దీన్ని ఇలా వాల్చి ఈ ఘాటు ఘాటు కలుపు కలుపుకోవాలి. ఈ ఘాటు ఘాటు ఇదే మనకు లెక్క. ఇప్పుడు ఇది క్రాస్ పాకెట్. ఇప్పుడు ఇలాగే బ్యాక్ బ్యాక్ తీసుకున్నాను. ఇది పన్నా చిన్నది, ప్యాంటు పన్నా కాదు ఇది. చూడండి, ఇరవై ఏడున్నర వచ్చింది. ఇది ఇరవై తొమ్మిదిన్నర రావాలి, ఇరవై ఏడున్నర. ఇది పన్నా చిన్నది, క్లాతులు పన్నా తక్కువ వస్తాయి. ఇది యూనిఫామ్, స్కూల్ యూనిఫారాలకు వచ్చేటటువంటి పన్నా ఇది. ఇక్కడ సైడ్లో దీని హద్దు ఒక మార్కింగ్, ఇక్కడ నుంచి ఈ షేప్లో నుంచే బయటికి పెంచుతూ పోవాలి, ఈ షేప్లో నుంచి. ఇక్కడ వచ్చేసి ఇది మనం ఫ్రంట్ డౌన్ చేసాం పావు ఇంచి, ఇక్కడ నుంచి పైకి పావుదొక్కు రెండు, ఇక్కడ నుంచి నడుములో నాలుగో వంతు తొమ్మిదిన్నర, ఇక్కడ ఇంచున్నరకి ఇంకొక పాయింట్ ఎక్స్ట్రా పెట్టి ఇది ఖర్చు. ఇక్కడ సీట్ వచ్చేసి తయారు వచ్చేసి పద పావుదొక్కు పదకొండు, నలభై ఐదులో సెంటర్ ఇరవై రెండున్నర, ఇరవై రెండున్నర తయారు, ఇక్కడ పావుదొక్కు పదకొండు. ఇది ఒరిజినల్. ఇప్పుడు దీనికి వచ్చేసి ఇంకో ముప్పై ఇంచి లూజ్ కోసం. ఇప్పుడు బాటంలో ఇంచున్నర మూడు ఖర్చులు, ఇక్కడ కూడా ఇంచున్నర, ఇప్పుడు ఇక్కడ తొడలూజు కొలుసుకుందాం. తొడలూజు ఈ మార్కింగ్ కంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ డౌన్లో నుంచి కొలుసుకోవాలి. పదమూడు తయారు ఫ్రంట్. ఇక్కడ ఈయనకి ముప్పై తొడలూజు ఉంది, ఒక పదమూడు తయారు. ఇది సరిపోతుంది, ఉన్నదంతా సరిపోతుంది. ఈయనకి ఈ షేప్ కలవదు కాబట్టి షేపుని జాగ్రత్తగా సెట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక బ్యాలెన్స్గా రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి. ఇది ఎక్కువ గుంట కొట్టినా బాగుండదు, అందుకని మీడియంగా ఇలా రౌండ్ షేప్ ఇచ్చుకోవాలి మీడియంగా. ఇప్పుడు ఇది సీట్ కిస్తా రౌండ్ సర్కిల్ కొలుద్దాం. ఫ్రంట్లో మనకి ఇంచున్నర బెల్ట్ యాడ్ అవుతుంది, బ్యాక్లో ఇంచున్నర యాడ్ అవుతుంది. మూడు అంగుళాలు లెస్ చేసి ఇక్కడ ఖర్చు వదిలేసి పదమూడు పాయింట్ తయారు. ఇక్కడ కూడా ఖర్చు వదిలేసి ఇరవై ఎనిమిదికి పావు తక్కువ వస్తుంది. ఈయనది ఇరవై ఏడున్నర. ఇది సరిపోతుంది, ఇది షింక్ అయ్యే క్లాతే కాబట్టి సరిపోతుంది. ఒక పావు ఇంచు కటింగ్లో పెరిగింది, ఇది సరిపోతుంది. ఇది ఒక వాష్ పడంగానే లాక్కుంటుంది, స్టిచ్చింగ్లోనే లాక్కుంటుంది. ఇది ఇది మెత్తటి క్లాతులు, సాగేది కాదు, ఇది షింక్ అయ్యేటటువంటి కాటన్.
ఎంఎస్ బాబు అనే పేరులో చాలా ఉన్నాయి. బయట సెల్లో సెర్చ్ చేస్తే గుట్ల గుట్లగా వస్తున్నాయి.
అప్పుడు మనం ఏదన్నా ఒక కోడ్ పెట్టుకోవాలి, ఏదో ఇంకొక లెటర్. అంటే మీ గురించి తెలిసిన వాళ్ళు మీకు ఎలా సెర్చ్ చేస్తారనేది మనం అలా పెట్టాలి. మంది సెర్చింగ్లో రావాలంటే అక్కడ అదే పెట్టాలి,
నరసరావుపేట అనేది కంపల్సరీగా మునుపుటాగా ఉంటే అది బాగుంది.
అది పోయిద్ది.
అంతే.
అది నరసరావుపేట అనేది మనం యాడ్ చేయాల్సింది అంతే. అది పేరు టైటిల్ వేరు ఉండాలి.
ఆ నరసరావుపేట ఎంఎస్ బాబు అని కొడితే ఇంతకుముందు తక్కువ వచ్చేది అది. ఇప్పుడు ఎంఎస్బి కొడితే ఓ చాలా వచ్చేస్తాం.